RAMMOHAN THOUGHTS YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం intermediateresults అనేది రిలీజ్ చేసింది. అయితే అందులో చాలా శాతం, ఎక్కువ శాతం మంది పాస్ అయ్యారు. వాళ్ళందరికీ నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరియు ఒక ములుగు జిల్లా మారుమూల ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు. ఆ వ్యక్తి వల్ల ముఖ్యంగా ఆ వ్యక్తి ఉన్న గ్రామానికి ఎక్కువ గుర్తింపు వస్తుంది. ఆ గ్రామం పేరు రాజుపేట. మన రాజుపేట మారుమూల ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి second rank, state second rank సాధించడం దాదాపు ఇదే మొదటిసారి అనేది మేము అనుకుంటున్నాం. ఆ వ్యక్తిని ఈరోజు కలిసి మరి స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చినందుకు వారి స్పందన ఎలా ఉంది, వారి ఆనందాన్ని ఎలా వ్యక్తపరుస్తారో మనం తెలుసుకుందాం. రండి చూద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
చరణ్ గారు, స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం ఈ మారుమూల ప్రాంతం నుంచి మీకు ఎలా అనిపిస్తుంది?
బేసిక్‌గా స్టేట్ ఫస్ట్ వస్తదని ఎక్స్‌పెక్ట్ చేశా. కానీ ఒక మార్కుతో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అయినా పర్వాలేదు. ఓకే. మంచిదే అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు స్టేట్ స్థాయిలో ర్యాంక్ సాధిస్తారని మీ తల్లిదండ్రులకు కానీ, మీ బంధువులకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా ఊహించగలిగారా?
నాకు తెలిసి ఊహించి ఉంటారు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకుంటూ వస్తున్నా. నేను బాగా చదువుతానని తెలుసు. సో, కాబట్టి ఒక మంచి ర్యాంకు సాధిస్తాడని వాళ్ళ ఉద్దేశం అయి ఉంటది. సో, వాళ్ళు సాధిస్తారని అనుకుంటున్నా.
ఓకే. అయితే ఇప్పుడు మీది రాజుపేట అంటున్నారు కదా, మీ తండ్రి గారు ఏం చేస్తారండి?
అవును. మా డ్యాడీ ఇంతకుముందు వీఆర్ఓగా పనిచేశారు. ఇప్పుడు Junior assistant.
ఓకే. Okay. అయితే మీరు బాల్యం అంటే 1 నుంచి 10th వరకు ఏ స్కూల్లో చదివారు?
నేను ఇక్కడ బయ్యారం పినపాక మండలంలోని భాషా హై స్కూల్‌లో చదివాను.
ఇది మనం భద్రాద్రి జిల్లా నుంచి.
ఆ! భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఓకే. అయితే ఇప్పుడు మీరు స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు కదా, ఏ కాలేజీలో చదివారు?
అవును. నారాయణ జూనియర్ కాలేజ్ రంగారెడ్డి జిల్లాలో చదివాను.
Narayana junior college. Narayana junior college అంటే ఈ స్టేట్లోనే నెంబర్ 1 కాలేజీ.
అవునవును.
మరి మీరు మధ్యతరగతి కుటుంబం అంటున్నారు, మీ తండ్రి గారి సంపాదన కూడా అంత అంత మాత్రమే ఉంటుంది కదా. మరి అంత ఖర్చు పెట్టి మిమ్మల్ని చదివించాల్సిన అవసరం అంటే వాళ్ళకు ఏ విధంగా చదివించారు, వాళ్ళ లక్ష్యం ఏంటి?
నేను బాగా చదువుతున్నానని వాళ్ళకి తెలుసు కాబట్టే బేసిక్‌గా నారాయణ చైతన్య కాలేజీలు అంటే ఫీజులు చాలా ఎక్కువ ఉంటాయి. సో, వాళ్ళు మధ్య తరగతి వాళ్ళైనా నేను బాగా చదువుతానని, ఒక జీవితంలో మంచిగా ఎదుగుతానని వాళ్ళ మీద నాకు నా మీద వాళ్ళకి బాగా నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు నన్ను ఆ కాలేజీలో చదివిపించారు.
తల్లిదండ్రులు నిజంగా ఒక పిల్లలకి ఇచ్చే గొప్ప సంపద ఏంటంటే, గొప్ప ఆస్తి ఏంటంటే, ఇప్పుడు చరణ్ వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చింది ఏంటంటే, తమ కొడుకు ఒక స్థాయి, ఒక గొప్ప స్థాయికి చేరుకోగలరని వాళ్ళు ముందే తనలో ఉన్న టాలెంట్ని, తన టాలెంట్ని గుర్తించి వాళ్ళ స్తోమతకు మించి కూడా ఖర్చు పెట్టి, డబ్బులు ఖర్చు పెట్టి స్తోమతకు మించి కూడా తన చరణ్ని నారాయణ లాంటి స్టేట్ ఫస్ట్ స్థాయిలో ఉండే కాలేజీలో చేర్పించి ఈరోజు స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించడానికి ముఖ్య కారకులుగా మనం ఆ తల్లిదండ్రులు చెప్పొచ్చు. నిజంగా ఈ విజయంలో సగభాగం ఆ తల్లిదండ్రులదే. ఈ క్రెడిట్ మొత్తం కూడా వాళ్ళకి ఇచ్చినా కానీ తక్కువేం కాదండి. ఎందుకంటే ఒక గొప్ప భవిష్యత్తు ఇవ్వడానికి ముందడుగు వేసి ధైర్యం చేసిన వ్యక్తులు మన తల్లిదండ్రులు. వాళ్ళకి చరణ్ గారు, మరి ఇప్పుడు ఈ స్థాయిలో మీరు ర్యాంక్ సాధించారు. మీ తల్లిదండ్రులకి, మీరున్న గ్రామానికి, మీరున్న జిల్లాకి కూడా ఒక గొప్ప కీర్తి తీసుకొచ్చారు. అయితే భవిష్యత్తులో మీరు ఏం కావాలనుకుంటారు? మీ లక్ష్యం ఏంటి?
అది.
ఇప్పుడు నేను నారాయణ కాలేజ్‌లో చదువుతున్నాను. అంటే నా డ్రీమ్ ఏంటంటే ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కావడం. సో, నేను ఐఐటీ చదువుతున్నాను. దాంట్లో బెస్ట్ ర్యాంక్ తెచ్చుకొని ఒక మంచి సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కావాలని అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మీ కుటుంబంలో కానీ, లేకపోతే మీ మీ చుట్టుపక్కల ప్రాంతాలలో కానీ ఎవరైనా కానీ ఈ స్టేట్ ర్యాంక్ సాధించినట్టు మీకు అవగాహన ఏమైనా ఉందా?
ఆహా! లేదండి.
లేదు.
ఇప్పటివరకు నాకు తెలియదు.
మీరే మొదటిసారి.
అవుననుకుంటున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరే మొదటిసారి, మీరే మీ కుటుంబ సభ్యులకైనా కానీ మీ బంధుమిత్రులకైనా మీరే స్ఫూర్తిగా నిలబడతారు.
ఆ! నేనే మొదటిసారి. అవును.
ఓకే. ఇప్పుడు <clears throat> మీ తల్లిదండ్రుల శ్రమకు వాళ్ళు మిమ్మల్ని చదివించారు కదా ఎంతో కష్టపడి, ఈరోజు గొప్ప స్థాయికి రావడానికి, మీకు గుర్తింపు రావడానికి వాళ్ళే కారకులు. చరణ్ గారు, మీరు స్టేట్ ర్యాంక్ సాధించడం వల్ల ఒక మారుమూల ప్రాంతమైన రాజుపేటకు కానీ, మారుమూల మండలమైన మంగపేటకు కానీ, ఈరోజు ములుగు జిల్లాకు కూడా ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది, అంటే మీ ర్యాంక్ వల్ల. అయితే ఇంత స్థాయికి మిమ్మల్ని తీసుకురావడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రుల శ్రమ. ఆ తల్లిదండ్రులకి మీరు ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తారు?
వాళ్ళకి పెద్ద thanks చెప్పాలి. అంటే Thanks అన్న ఒక మాట చిన్న మాట సరిపోదు.
హ్మ్. హ్మ్.
ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము.
హ్మ్.
మా చదువు కోసం వాళ్ళు చాలా ఎప్పుడూ కష్టపడతా ఉంటారు.
హ్మ్. హ్మ్. వాళ్ళు చిన్నప్పుడు కాంచి మిమ్మల్ని స్కూల్‌కి పంపించే కాంచి వాళ్ళకొక డ్రీమ్ ఉంటది. నా కొడుకు ఇది కావాలి, ఈ స్థాయిలో ఉండాలి అని ఉంటది. మీ తల్లిదండ్రులకి మీరు ఇది కావాలని మీతోని ఎప్పుడైనా అన్నారా?
హ్మ్. అమ్మా, నాన్న చెప్పారు చాలా సార్లే.
ఆ!
సో, "నువ్వు ఇలా ఎదగాలిరా, సమాజానికి ఇలా మంచి చేయాలిరా" అని నాతో చాలా సార్లు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా వారికి సరేలే ఇలా అయితా, ఇలా కూడా అవ్వడం మంచిదే కదా అమ్మా అని వాళ్ళకి చెప్పాను.
హ్మ్. ఓకే. ఆ! అంటే ఇప్పుడు ఒక కలెక్టరో అంటారు కదా తల్లిదండ్రులు, కలెక్టరో లేకపోతే సాఫ్ట్‌వేర్ ఇంజినీరో, లాయరో, డాక్టరో ఇవన్నీ అంటే ఈ దాంట్లో మీకు ఏది కావాలని మీ అమ్మ నాన్న కలలు కన్నారు?
కలెక్టర్ అవ్వాలని వాళ్ళు.
కలెక్టర్. ఓకే. మరి మీ డ్రీమ్ ఏంటి? తల్లిదండ్రులది కలెక్టర్. మీ డ్రీమ్ ఏంటి?
నా dream collector and software engineer రెండిటికి ట్రై చేస్తున్నాను.
ఏదో ఒక చరణ్ గారు, ఫైనల్‌గా మీరు మీ తరం యువతకు గాని, మిగతా మీకంటే వెనక ఉన్న పిల్లలకు గాని ఏం చెప్పాలనుకుంటున్నారు? సందేశం.
ప్రయత్నిస్తే అసాధ్యమైనది ఏం లేదు. పట్టుదలతో చదివితే అదే వస్తుంది. సో మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని అనుకుంటున్నాను.
అంటే అబ్బాయిలు తల్లిదండ్రులు కన్న కలల్ని నెరవేర్చడానికి ఎంతో శ్రమించి తల్లిదండ్రుల కన్నా ఉన్నత స్థాయిలకు చేరుకోవడానికి వాళ్ళు ఈరోజు సాధించిన విజయాలే కారణం. అయితే ఇటువంటి వ్యక్తుల్ని ముందు తరాలు ఇప్పుడున్న యువత కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా తమ తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడుతున్నారో, తమ బిడ్డల్ని ఏ విధంగా ఒక గొప్ప స్థాయికి చేర్చాలనుకున్నారో తల్లిదండ్రుల అభిప్రాయాల్ని, తల్లిదండ్రుల కోరికల్ని, తల్లిదండ్రుల లక్ష్యాలని పిల్లలైన మనం అర్థం చేసుకుంటే ఈరోజు చరణ్ లాగానే మనం కూడా స్టేట్ ర్యాంకులలో సాధించవచ్చు. గొప్ప స్థాయిలలో కలెక్టర్ అయినా, లేకపోతే డాక్టర్లైనా, లేకపోతే ఇంజనీర్లైనా ఏదైనా కానీ సాధించవచ్చు. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేమ అనేది గొప్ప స్థాయిలో ఉంటుంది. తమ పిల్లల్ని కూడా గొప్ప స్థాయిలో చూడాలనుకుంటారు. అలాగనే తల్లిదండ్రులకు కూడా అంతటి ఆనందం ఇవ్వాలనే పిల్లలు ఒక్కసారిగా ఫిక్స్ అయితే ఇప్పుడు చరణ్ సాధించినట్టు స్టేట్ సెకండ్ ర్యాంకుల అటువంటి స్థాయిలలో కూడా సాధించవచ్చు. ఇటువంటి చరణ్ లాంటి అబ్బాయిలు ఇంకా ఇంకా సమాజంలో ముందుకు రావాలని, తల్లిదండ్రుల లక్ష్యాలను, తల్లిదండ్రుల కోరికలను తీర్చే పిల్లలు ఈ సమాజంలో ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.